సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి గాయస్. ఇంత దట్టమైన అడవుల్లో ఒకే ఒక్క కుటుంబం నివసిస్తుందంటే కారణం గాయస్, ఈ వీడియోని అయితే తప్పకుండా గవర్నమెంట్కి అయితే చేర్చడానికి అయితే ప్రయత్నం చేయండి. వీళ్ళకైతే ఇల్లు లేదు, తండ్రి తల్లి కూతురుతో ఇద్దరేనమాట ఇక్కడ ఉంటారు. దగ్గరకుంటారు దగ్గరకుండు తల్లి కూతుర్లు వీళ్ళిద్దరేనమాట.
Bakar bar ini
అయితే వీళ్ళు ఇల్లు ఇది గాయస్ మీకు చూపిస్తాను చూడండి. ఇదనమాట పాడుబడ్డ ఊరు అనమాట. ఇది చూడండి, ఇది వదిలేసి వెళ్ళిపోయిన ఊరు అనమాట. అయితే అక్కడ గాయస్ మీకు మనుషులు ఉన్నట్టు ఉన్నారు కానీ అక్కడ మనుషులు అయితే లేరు.
bor
ఇదనమాట గాయస్ వీళ్ళు ఇల్లు. నిజంగా వీళ్ళకి జీవనం అంటే ఏమీ లేదు గాయస్, వీళ్ళు కొండపోటు చేస్తూ బ్రతుకుతుంటారు అనమాట. అందుకని గాయస్ ఈ గ ఈ అంటే గవర్నమెంట్కి అయితే ఈ వీడియోని తప్పక షేర్ చేయండి ప్లీజ్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి guys. Thank you for watching, love you all guys. అమ్మ నీకు తెలుగు వచ్చా?
ನಂಗ తెలుగు రాదు.
నీకురా రాదా? తెలుగు తెలుగు రాదా?
తెలుగు రాదు.
అవునమ్మా, ఈ ఇల్లు ఏంటి ఇవి వదిలేసి ఉన్నాయి, వదిలేశారా ఊరు? మరి ఇదేంటి ఒకే ఒక్క ఒకే ఇల్లులో మీరు ఉంటున్నారా?
అది మావే ఒక ఇల్లు
అవునా? భయమయ్యేదా భయమయ్యేదా?
భయం ఇతడు ఇంబి హత్తి
అవునా? నీ పేరు రా చెల్లి?
సరసా.
సరస. అవునా చెల్లి, భయమయ్యేదా మీకు?
భయం ఇతడు ఇంబి హన్నమి అదవన మాదనవడే
గాయస్ చూడొచ్చు, మనకైతే ఇలా దట్టమైన అడవులో వీళ్ళు ఉన్నారనమాట. ఇది చూడొచ్చు కొండ, వీళ్ళు మేకలు, వీళ్ళు వీళ్ళనమాట. ఒకే ఒక్క కుటుంబం గాయస్. అయితే ఇక్కడ చూడండి ఇల్లు ఉన్నాయి కానీ ఇవన్నీ పాడైపోయిన ఇల్లు అనమాట. అయితే వీళ్ళు ఇక్కడనే నివసిస్తున్నారనమాట. చాలా హ్యాట్సాప్ చెప్పాలి, ఎందుకంటే మనకు చూడొచ్చు ఇదనమాట దగ్గరలో కొండ ఉంది, అలానే ఇదొకటి కొండ, ఇలానే ఇవి పశువుశాలలు అనమాట. ఇవి ఇవి చూడండి, ఇది కొండ అనమాట గాయస్. అయితే ఇక్కడ కూడా అన్ని ఇల్లు అయితే ఉండడం జరిగింది, కానీ ఇప్పుడైతే వీళ్ళు తీసేశారు. ఇది చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, ఇది ఇవి కూడా అన్ని ఇల్లు అన్ని కూడా పాడైపోయినాయి అనమాట. ఈ పాడైపోయిన ఇల్లుల మధ్యలో వీళ్ళ ఇల్లు ఒక్కటే ఉంది, వీళ్ళ ఇల్లు ఒక్కటే ఉందన్నమాట గాయస్. చూడండి వీళ్ళు మీరు, అవునమ్మా మీరు లోపలికి వెళ్ళండి. నేను నువ్వు ఉండమ్మా, నువ్వు ఉండమ్మా.
మీరు హత్త దొరక రా దొరక
అయితే అమ్మ మీరు ఇద్దరే ఉంటారు ఇక్కడ? మీ ఆయన
మా ఆయన లేదు.
మీ ఆయన లేరా? ఉన్నారు కదా, ఉన్నారేనా?
ఉన్నారే అక్కడ వెళ్ళిపోయినారు.
అవునా? అవునమ్మా, నీ పేరు సరస.
సరస.
అవునా? చదువుకోలేదురా చిన్న?
నా కూతురు.
నీ కూతురేనా? చదువు ఎందుకు చదివించలేదా నువ్వు? ఎందుకు చదివించలేదు?
ఇంబి ఇత్యాది సత్బు అంబసి ఓహి చెప్పరక చదువు తకింబి
అవునా, చదవ చదువుకోలేదా సరస? నీకు చదువుకోలేదు. అయితే నీకు పెళ్ళి అయిపోయిందిరా?
చదువు అది అదవే అవ్వలేదు.
అవలేదా? పెళ్ళి సంబంధాలు సంబంధాలు అయిపోయా? సంబంధం సంబంధం అవ్వలేదు.
అవ్వలేదు.
అవునరా, ఇక్కడ నీకు భయము అనేది ఏం లేదు, భయం అనేది అయ్యేది మీకు? భయం.
అజ్జి తోడు ఇంబి అన్నం అదాడు ఇంబి అన్నమే
మీరు ఏమేమి పనులు చేస్తారు? మీరు ఏమేమి పనులు చేస్తారు? మీకు ఇల్లు లేదా? ఇల్లు అంటే మీకు గవర్నమెంట్ ఇల్లు ఇవ్వలేదా?
మాకు ఇవ్వలేదు.
ఇవ్వలేదా? గవర్నమెంట్ ఇల్లు ఇవ్వలేదు. ఈ ఊరి పేరు చెప్పు, ఊరి పేరు?
గవర్నమెంట్ ఇల్లు మంగ ఇవ్వలేదు. ఊరి తినుకు సార్ ఇది తినుకు.
తినుకు. అవునా? యా గాయస్ చూడొచ్చు, మనకైతే ఇది ఒడిశాకి ఒడిశాకి దగ్గరలో ఆంధ్రాకి చివార్లో అనమాట. అతి చివారి గ్రామం అనమాట ఇది తినుకు. అయితే గాయస్ ఒక అడుగు వేస్తే ఒడిశాకి అయితే వెళ్ళిపోతాము, ఒక అడుగు వేస్తే ఆంధ్రాకి అయితే వచ్చేస్తాం అన్నట్టు ఇవన్నమాట. ఒక బార్డర్లో అయితే వీళ్ళు ఉండడం జరిగింది అనమాట. గాయస్ వీళ్ళకి చూడొచ్చు, వీళ్ళకైతే ఇప్పటికి కూడా ఇల్లు అనేది లేదనమాట. అయితే గాయస్ వీళ్ళు చూడండి, ఇవన్నీ పాడ పాడుపడిపోయిన ఇల్లు అనమాట. ఈ ఇల్లు మధ్యలో వీళ్ళు ఒకే ఒక్క ఇల్లులో అయితే ఈ కుటుంబం నివసిస్తుందనమాట. నిజంగా అసలు వీళ్ళకి హ్యాట్సప్ చెప్పాలి. కానీ గాయస్ వీళ్ళకి ఏ గవర్నమెంట్ పట్టించుకోవడం లేదనమాట. అయితే మీకు ఎప్పుడు ఏ గవర్నమెంట్ గవర్నమెంట్ మీకు ఇల్లు ఇవ్వలేదా?
మంగ ఇల్లు ఇల్లు ఇవ్వలేదు.
మీకు ఇల్లు ఇవ్వలేదు అయితే? అవునమ్మా, నీకు పెన్షన్ అలాంటిది ఏమైనా వస్తుందా? పెన్షన్ పెన్షన్ వస్తుందా మీకు?
తినేసి తినేసి మంగ లేదు.
రాదా? చేయూత మా అంటే చేయూత డబ్బులు పడ్డాయా మీకు? పది పద్దెనిమిది వేలేసి పడ్డాయి పడ్డాయి మీకు? మీ వాలంటీర్ ఎవరు?
వాళ్ళండ్రు మా బాబు వాళ్ళండ్రు వాళ్ళ
ఏ ఊరు ఏ ఊరు బాబు? ఎవరు పేరు?
మన క్రాతి
కార్తీకా? యా గాయస్ విన్నా.
మెల్లకాసు
అవునా కార్తీకా? అబ్బాయికి మీరు చెప్పలేదా అయితే మాకు ఇల్లు లేదు ఇల్లుకి చూడమని చెప్పలేదా?
చెప్పితే బాబు ఏంటి చేస్తాను
అవునా? అయితే నువ్వు అమ్మ మీరు మందు అలాంటివి తాగుతారా?
కాడోడ గొహ అదే నన్ను కిన్నమే
తాగుతారు. యా తాగుతారా? నువ్వురా చెల్లి? లేదు కదా.
అది కొన
యా గాయస్ అయితే వీళ్ళు నిజంగా అసలు వీళ్ళకి ఇల్లు లేదు. బట్ ఏంటంటే వీళ్ళు చూడండి, వీళ్ళు వీళ్ళు ఇల్లు ఇక్కడ ఊరుండేది గాయస్, ఊరైతే వీళ్ళు వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది సగం మంది. అయితే వీళ్ళు ఇక్కడనే ఉన్నారు చూడండి వీళ్ళు. అయితే మీరు మీరేమమ్మా మీరు ఇక్కడ ఈ ఊరిని వదిలి వెళ్ళలేకపోయారు, మీరు
ముంబై ఇక్కడ ఉన్నాము.
ఇక్కడే ఉంటారు. అవునా? అయితే నీకు తెలుగు కూడా సరిగ్గా రాదు. అవును. ఇంకా మీ ఆయన పేరు? మీ ఆయన పేరమ్మా?
జడవేనా
చెప్ అచ్చా చెప్పు. మీ నీ పేరమ్మా?
నా పేరు కంబలమ్మ.
కమలమ్మ. ఆహా. నీ పేరు? అది ఫోన్ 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 అవుతుంది మీకు? ఫోన్ అవుతుందా లేదా? యా గాయస్ అయితే చూడొచ్చు మనకు ఎంత అంటే ఇప్పటికి కూడా మనకు చూడొచ్చు. అయితే ఇక్కడ అనమాట ఇది అసలు పాడైపోయిన ఊరు. కనీసం ఇక్కడ గాయస్ అయితే ఒక పునాది వేసిన ఇల్లు కూడా లేదనమాట. ఇప్పటి వరకు అలాంటి ఇల్లు అయితే లేవు. చూడండి వీళ్ళు వీళ్ళు వాలంటీర్ కూడా కంప్లైంట్ చేయమంటే వీళ్ళు అడగలేకపోతుండ్రంట వీళ్ళు వాలంటీర్ కూడా. మీరు వాలంటీర్కి అడగొచ్చు కదమ్మా ఇల్లు లేవనేసి. మీరు వాలంటీర్కి అడగొచ్చు కదా మాకు ఇల్లు కావాలి, ఇల్లు ఇల్లు కోసం పెట్టండి అని చెప్పాలి కదా.
బాబు ఎచ్చక ఇంజి ఎన్నికి ఇచ్చివా Telugu Hmm.
అవునా? మీరు కంప్లైంట్ చేయండి ఒకసారి, సచివాలయంకి వెళ్ళండి.
E masi ichi e valen ro ichi wa ena puno
అవునా?
are ile kini ile kini manjana michi ena wa ede.
అవునా? అవునా? సరసా సరసా ఇట్రా ఇట్రా రా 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 ఇట్రా. అయితే సరసా, నీకు చదువు లేదు అవునా?
చదువు
చదువు లేదు. అయితే నువ్వు ఇంట్లో ఉండి ఏం పని చేస్తావు? ఏం పని చేస్తావు? పొలం పని చేస్తావా?
Ena pergi adore ijo manjana ore.
మీకు పొలాలు ఉన్నాయా? పొలాలు ఉన్నాయా?
Ena pergi adore ijo manjana ena nikini ke.
సరసాలు సరసా ఇటు చెప్పు, నీకు పెళ్ళి అయ్యిందా లేదా?
Ajawe.
సంబంధం గట్రా అయ్యిందా? మీ అమ్మల సంబంధం చూసారా లేదా?
Pilla wala do.
Guys చూడండి, నిజంగా అసలు ఇంతటి ప్రాంతంలో ఈ చెల్లెమ్మని అలాగ అడగడానికి కారణం ఏంటంటే, అసలు అంటే ఊరుంటేనే కదా గాయస్ మనము అన్నట్టు ఉంటుంది. కానీ ఏంటంటే వీళ్ళు ఒకే ఇల్లు ఉండడం నాకు ఆశ్చర్యం వేసింది. అందుకని ఈ చెల్లెమ్మని అయితే అలా అడగడం జరిగింది గాయస్. తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దు గాయస్. ఈ కుటుంబాన్ని అయితే ప్లీజ్, ఈ కుటుంబానికి మనం ఇల్లు వచ్చేటట్టు అయితే ఈ వీడియోని అయితే షేర్ చేద్దాం గాయస్. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.